అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నంబర్ ముప్పై. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అప్పుడే లేచిన ఆకాష్, నీకు నచ్చిందా ఇలా మా మధ్యన పడుకోవటం అని అడుగుతూ వర్షాన్ని తన పొట్టపై కూర్చోబెట్టుకుంటాడు. హా డాడా, నాకు చాలా నచ్చింది అంటుంది వర్ష. ఎంత నచ్చింది అని అడుగుతాడు. ఇంత అని ఆ చిట్టి చేతులు దూరంగా చాపి చూపిస్తుంది. అయితే రోజు మా దగ్గరే పడుకుందువు, ఓకేనా? హే ఓకే డాడా అని ఫుల్ ఎక్సైట్ అవుతుంది వర్ష. ఎంత హ్యాపీగా ఉందో తన కళ్ళే చెప్తున్నాయి. చిట్టి తల్లి, ఈరోజు మన కోసం మీ నాని తాత కూడా వస్తున్నారు. వాళ్ళెవరో తెలియక బుగ్గన వేలు పెట్టుకొని వాళ్ళెవరు మమ్మా అని అడుగుతుంది వర్ష. నీకు నేను డాడా ఎలాగో మీ డాడీకి వాళ్ళు అలాగా, మీ డాడీ వాళ్ళ మమ్మీ డాడీ అని వర్షకి అర్థమయ్యేలా చెప్తుంది భూమి. ఓ అలాగా, మరి నాతో వాళ్ళు ఆడుకుంటారా అని అడుగుతుంది. వాళ్ళు నిన్ను చూస్తే అస్సలు క్షణం కూడా వదిలిపెట్టారు తల్లి, నీతో ఆడుకుంటారు సరేనా అని వర్ష బుగ్గలు లాగుతూ అంటాడు ఆకాష్. వర్ష తల్లి అస్సలు అల్లరి చేయకూడదు, వాళ్ళతో గుడ్ గర్ల్ లాగా ఉండాలి. వాళ్ళు నిన్ను చూసి మా వర్ష తల్లి గుడ్ గర్ల్ అనాలి, ఓకేనా? ఓకే మమ్మా, నేను వెళ్ళి బువ్వకి చెప్తాను నాని తాత వస్తున్నారని. భవ్య దగ్గరికి పరిగెడుతూ వెళ్ళిపోతుంది వర్ష. భవ్యాని బువ్వ అని ఎందుకు పిలుస్తుంది అని అడుగుతాడు ఆకాష్. దానికి కొన్ని డేస్ వరకు పలకటానికి రాక అలా పిలిచేది, కానీ ఇప్పుడు పలకటానికి వచ్చినా అలాగే పిలిచి దాన్ని ఆట పట్టిస్తుంది మీ ముద్దుల కూతురు. అన్నీ మీ పోలికలే, ఒక్కటి కూడా నావి రాలేదు తెలుసా అని జలసీగా ఆకాష్కి చెప్తుంటే నవ్వొస్తుంది ఆకాష్కి. నా కూతురికి నా పోలికలు రాకపోతే ఎలా, అయినా నీది కూడా ఒకటి వచ్చింది అంటాడు. ఏంటది అని అడుగుతుంది భూమి. అవి ఏంటంటే అని మెల్లిగా భూమి పైకి వస్తుంటే ఏంటి నా మీదకి వస్తున్నారు అని భయంగా ఆకాష్ వైపు చూస్తూ ఆకాష్ మీదికి రాకుండా చేతులు అడ్డు పెడుతుంది. భూమి చేతులు అడ్డు తొలగించి భూమి బుగ్గపై ముద్దు పెట్టి, ఇదిగో ఈ క్యూట్ డింపుల్స్ ఏవి రాకున్నా ఇవి మాత్రం వచ్చాయి నా ప్రిన్సెస్కి అంటాడు ఆకాష్. అలా చెప్పగానే ఆకాష్ వైపు ఉక్రోషంగా చూస్తుంటే ఏంటి నన్ను తినేసేలా కోపంగా చూస్తున్నావు అని అడుగుతాడు. మరి చూడరా, అప్పుడు నన్ను ప్రిన్సెస్ అనేవాళ్ళు, ఇప్పుడు మీ కూతురు రాగానే నన్ను వదిలేసి తనని ప్రిన్సెస్ అంటున్నారు అని కింది పెదవి ముందుకు పెట్టి అలుగుతుంది. ఆకాష్ నవ్వుతూ భూమి కింది పెదవిని రెండు వేళ్లతో పట్టుకొని చిన్నగా కిస్ ఇచ్చేయి, నువ్వు నా ప్రిన్సెస్ అయితే నా కూతురు లిటిల్ ప్రిన్సెస్ అవుతుంది అని భూమి తలకి చిన్నగా ఢీకొట్టి, నేను ఫ్రెష్ అయ్యి ఎయిర్పోర్ట్కి వెళ్ళి మమ్మీ వాళ్ళని తీసుకొస్తాను, నువ్వింట్లో జాగ్రత్తగా ఉండు, వర్షాన్ని కూడా జాగ్రత్తగా చూసుకో, ఎవరిని నమ్మలేం, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఈ పాటికే మనం కలిసామని వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది. సో ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒకటి ప్లాన్ చేస్తారు, సరేనా? సరే ఆకాష్ గారు, నేను జాగ్రత్తగానే ఉంటాను, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అంటుంది. అలాగే భూమి, ఆల్రెడీ చెర్రీకి ఏం చేయాలో చెప్పాను, వాడు అదే పనిలో ఉన్నాడు. అది క్లియర్ అయితే మనం రిలాక్స్ అవ్వచ్చు. సరే మీరు ఫ్రెష్ అవ్వండి, నేను కాఫీ తెస్తాను అని భూమి కూడా ఫ్రెష్ అయ్యి ఆకాష్కి కాఫీ ఇస్తే తాగేసి ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. వర్షాన్ని కూడా ఫ్రెష్ చేయించి రెడీ చేస్తుంటే, మమ్మా ఎందుకు ఈ కొత్త డ్రెస్ వేస్తున్నావు అని కళ్ళు తిప్పుతూ అడుగుతుంటే, ఈరోజు మీ నాని తాత వస్తున్నారు కదా, అందుకే నీకు ఈ కొత్త డ్రెస్. వాళ్ళు నిన్ను చూసి నా బంగారు తల్లి ఎంత బాగుంది అని మెచ్చుకోవాలి, అందుకే ఇలా రెడీ చేస్తున్నా. వాళ్ళు రాగానే నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్ తీసుకోవాలి, ఓకేనా అంటుంది భూమి. ఓకే మమ్మా, నేను గుడ్ గర్ల్ లాగా ఉంటాను, సరేనా? మొత్తం రెడీ చేసి నువ్వు నా బంగారు కొండవి అని ముద్దు పెట్టుకొని భూమి కూడా రెడీ అవుతుంది. వర్ష భవ్య దగ్గరికి వెళ్ళి, పిన్ని నా కొత్త డ్రెస్ ఎలా ఉంది అని రౌండ్గా తిరుగుతూ అడుగుతుంది. వావ్ క్యూటీ, సూపర్గా ఉన్నావురా అని వర్షాన్ని ఎత్తుకొని ముద్దు పెట్టుకుని భూమి దగ్గరికి వెళ్ళి, ఏంటక్కా చాలా రోజుల తర్వాత వర్షకి ట్రెడిషనల్ డ్రెస్ వేశావు అని అడుగుతుంది భవ్య. అవును భవ్య, అత్తయ్య మామయ్య వాళ్ళు వస్తున్నారు కదా, అందుకే వేశాను. మొదటిసారి వాళ్ళ మనవరాల్ని చూడబోతున్నారు కదా, అందుకే రెడీ చేశాను. అందులోనూ వాళ్ళకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం, ఎప్పుడూ మాకు మనవరాలే కావాలి అనేవాళ్ళు. ఇలా చూస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవునక్క, పాపం వాళ్ళు చాలా మిస్ అయ్యారు అంటుంది భవ్య. వచ్చాక నాకు మా అత్తయ్య చేతిలో కోటింగ్ ఉంటుంది అని జుట్టు వేసుకుంటూ అంటుంది భూమి. ఆ తర్వాత కట్ చేస్తే రెండు గంటల తర్వాత కాలింగ్ బెల్ మోగితే వెళ్ళి డోర్ తెరుస్తుంది భూమి. ఎదురుగా వసుమతి, రామకృష్ణ నిలబడున్నారు. నవ్వుతూ రండి మావయ్య, రండత్తయ్య అని వాళ్ళకి దారిస్తుంది. కానీ వాళ్ళు షాక్ అయ్యి భూమి వైపే కళ్ళప్పగించి చూస్తూ అక్కడే నిలబడిపోయారు. భూమికి వాళ్ళ ఫీలింగ్ అర్థమై ఆకాష్ వైపు చూసి, వాళ్ళని తీసుకురండి ఆకాష్ గారు అని భూమి లోపలికి నడుస్తుంటే ఆకాష్ తల్లి తండ్రి చుట్టూ చేతులేసి, మీరు చూస్తుంది నిజమే, అబద్ధం కాదు, తను మీ కోడలే, లోపలికి వెళ్దాం రండి అని వాళ్ళని సోఫాలో కూర్చోబెట్టగానే వాళ్ళకి నీళ్లు తెచ్చి తీసుకోండత్తయ్య మావయ్య అనిస్తుంది భూమి. రామకృష్ణ అయోమయంగా చూస్తూ తీసుకుంటాడు. కానీ వసుమతి మాత్రం కోపంతో మొహం తిప్పేస్తుంది. భూమికి తెలుసు తను కోపంగా ఉందని. వసుమతి ముందు మోకాళ్ళ మీద కూర్చుని అత్తమ్మా అని పిలుస్తుంది.
ఎవరు నువ్వు? నన్నెందుకు అత్తమ్మ అని పిలుస్తున్నావు? దూరంగా వెళ్ళిపో అని బాధతో మొహం తిప్పేస్తుంది వసుమతి. అది కాదత్తమ్మా, నేను చేసింది తప్పే, కానీ తప్పక చేశాను అంటుంది భూమి. ఏంటే తప్పక? హా, నీకు కోపం వస్తే వెళ్ళిపోతావా? నీకోసం మేమెంత బాధపడ్డామో నీకేం తెలుసు? మా గురించి పక్కన పెట్టు, నా కొడుకు నువ్వు లేక పిచ్చోడైపోయాడు అని భూమిపై అరుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అత్తమ్మ ప్లీజ్, మీకు కోపం ఉంటే నన్ను తిట్టండి, ఇంకా కోపం పోకపోతే కొట్టండి, అంతేకాని మీరు ఇలా నా కోసం ఏడవద్దు ప్లీజ్ అంటుంది భూమి. ఈ మాటలకేం తక్కువ లేదు, నువ్వు వదిలి వెళ్ళినప్పుడు తెలీదా మేం నీకోసం ఏడుస్తామని? అప్పుడేమైంది బుద్ధి అని భూమిని చిన్నగా కొడుతుంటే, మమ్మీ ఇంకో నాలుగు తగిలించు నా తరపున కూడా అని సోఫాలో కూర్చుని ఆర్డర్ వేస్తాడు ఆకాష్. ఆకాష్ వైపు కోపంగా చూస్తూ, ఏ మీరు కొట్టింది సరిపోలేదా? బుగ్గ బూరలా అయిపోయింది మీ దెబ్బకి. మావయ్య, మీ అబ్బాయి మీ ఆవిడ నన్ను కొడుతున్నారు, మీరే నన్ను సేవ్ చేయండి అని రామకృష్ణ దగ్గరికి వెళ్ళి గారాలు పోతుంటే, ఈ విషయంలో మీ మామయ్య కూడా మాకే సపోర్ట్, మీ మామయ్యకి కూడా నీ మీద కోపంగా ఉంది అంటుంది వసుమతి. అవునా మావయ్య, I'm sorry, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అని చెరోవైపు నుండి హత్తుకొని అత్తామామని కూల్ చేసే పనిలో పడింది. ఓ గంట సేపు బ్రతిమలాడితే అప్పుడు కరుణించారు. వసుమతి కోడల్ని హత్తుకుని ఎలా ఉన్నావు అని అడుగుతుంది. బావున్నానత్తయ్య అని వాళ్ళిద్దరి మధ్యలో కూర్చొని కొద్దిసేపు వాళ్ళ మనసు కుదుట పడేలా చేసి, మీకు మీకు ఇంకొకటి చెప్పలేదత్తమ్మా. ఏంటమ్మా అని రామకృష్ణ ప్రేమగా భూమి తల నిమురుతూ అడుగుతుంటే ఆకాష్ వైపు చూస్తుంది భూమి, తీసుకురానా అన్నట్టు. వెళ్ళు అని కళ్ళతో ఆకాష్ చెప్పగానే భూమి లోపలికి వెళ్తుంది. వసుమతికి రామకృష్ణకి ఏం అర్థం కాక ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. లోపల నుండి గల్గల్మని పట్టీల సౌండ్ విని ఇద్దరు అటువైపు చూసేసరికి పట్టులంగా జాకెట్, చేతులకి గాజులు, మెడలో చిన్న చైన్ వేసుకుని బుడిబుడి అడుగులు వేస్తూ వస్తున్న వర్ష కనిపిస్తుంది వాళ్ళ కళ్ళకి. ఈ పాపెవరు అన్నట్టు భూమి వైపు చూసేలోపే నాని తాత బ్లెస్ మీ అని నవ్వుతూ వాళ్ళ కాళ్ళ మీద పడిపోతుంది వర్ష. నాని తాత అనేసరికి ఒక రకమైన సంభ్రమాశ్చర్యానికి లోనయ్యారు. భూమి వైపు చూసి, ఈ పాప మీ మనవరాలత్తయ్య అని నవ్వుతూ అంటుంది. వర్షాన్ని పైకి లేపి ఒళ్ళో కూర్చోబెట్టుకుని వర్ష మొహమంతా ముద్దుల వర్షం కురిపిస్తుంది వసుమతి. నువ్వు నా మనవరాలివా తల్లి? ఎంత ముద్దుగా ఉన్నావో, నా బంగారు కొండ, నా వజ్రాల మూట అని ఆనంద బాష్పాలతో వర్షని గుండె హత్తుకొని మొహమంతా తడుముతూ ముద్దు చేస్తుంది. రామకృష్ణ కూడా తన వారసురాల్ని చూసి కళ్ళెమ్మటి నీళ్ళొచ్చేస్తాయి. వసుమతి చేతి నుండి తీసుకుని మనవరాల్ని ముద్దు పెట్టుకొని, వసు మన వారసురాలు, నా మనవరాలు, మా బంగారు తల్లి అని అందంగా ఉన్న వర్షని మనసారా చూసుకుంటారు. అవునండి, ఎంత ముద్దుగా ఉంది నా చిట్టి తల్లి, అచ్చం ఆకాష్ నోట్లో నుండి ఊడిపట్టినట్టే ఉంది కదా, ఆ ముక్కు ఆ కళ్ళు అన్నీ మన ఆకాష్వే అని మురిసిపోతారు. అల్లరి కూడా మీ అబ్బాయిదే అత్తయ్య అని భూమి అంటుంది. మళ్ళీ భూమి వైపు కోపంగా చూసి, కనీసం మాకు మనవరాలు పుట్టిందని కూడా తెలియకుండా చేసావు కదా భూమి, నా వారసురాలు పుట్టి ఇంత పెద్దగా అయ్యే వరకు కూడా తెలియలేదు, నీ మీద కోపం వచ్చేస్తుంది అని వర్షాన్నెత్తుకుని నీ పేరేంటి తల్లి అని అడుగుతుంది. వర్ష నాని అని క్యూట్గా చెప్తుంది పాప. ఎంత ముద్దుగా ఉందో నీ మాట అని వర్షాన్ని వదలకుండా గట్టిగా పట్టుకొని కూర్చుంటే రామకృష్ణ ఉక్రోషంగా, అరే నాకివ్వు వసు, కొద్దిసేపు నా దగ్గర ఉండనివ్వు అంటాడు. అరే మీరుండండి, నేను తర్వాత ఇస్తాను, మీకు ఇప్పుడు ఇవ్వను, నాకు నా మనవరాలు కావాలి అంటుంది. నేను కొద్దిసేపు కూడా ఎత్తుకోలేదు, ఇందాకటి నుండి నువ్వే ఎత్తుకున్నావు, నాకు ఇవ్వు అని ఇద్దరు వర్ష కోసం దెబ్బలాడుకుంటే వాళ్ళని చూసి భూమి ఆకాష్ నవ్వుకుంటారు. వర్ష పాప మాత్రం వాళ్ళని చూసి కార్టూన్ చూసి నవ్వుతున్నట్టు నవ్వి ఇద్దరికి మధ్యలో నిలబడి చెరో ముద్దిచ్చి, మీరిలా డిష్యూమ్ డిష్యూమ్ చేయొద్దు, బ్యాడ్ కిడ్స్ అంటారు తెలుసా, నాకు మమ్మీ చెప్పింది, మీరు కూడా నాలాగా గుడ్ కిడ్స్ లాగా ఉండాలి అని పెద్ద ఆరిందలా వచ్చి వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు వాదులాడుకోవటం ఆపేసి నోటి మీద వేలేసుకుని పెద్దగా నవ్వేస్తారు. నా బంగారానికి ఎంత మంచి బుద్ధో, సరే తల్లి మేము డుషుం డుషుం చేయం ఓకేనా అని ఇద్దరు వర్షాన్ని చూసి మురిసిపోతారు. వర్షాన్ని చేతిలోకి తీసుకుని, ఎంతైనా నా కోడలి పెంపకం కదా వసు అంటాడు రామకృష్ణ. మీరు ఇలాగే నా కోడలు అని నెత్తిన పెట్టుకోండి, మళ్ళీ తిక్క తిక్క పనులు చేస్తుంది. ఇప్పటి వరకు నిన్ను కూతురులాగా చూశాను, అందుకే నీకు భయం లేకుండా పోయింది. ఇప్పటి నుండి నేను అత్తగా మారి నిన్ను రాచి రంపాన పెడితే నీకు ఒంట్లో భయం ఉంటుంది, మళ్ళీ ఇలాంటి పిచ్చి పనులు చేయవు అని కోపంతో ఓరగా భూమి వైపు చూస్తుంది వసుమతి. నవ్వుతూ వసు బుగ్గలు లాగి, మా అత్తయ్యకి కోపం పెద్దగా సూట్ కాదు అంటుంది భూమి. అసలు నేనేం కోపంతో వెళ్ళలేదు అత్తమ్మా అని జరిగింది మొత్తం చెప్తుంది. మొత్తం విన్నాక, ఏంటి తల్లి నువ్వు చెప్పేది నిజమా? ఇంతకి తెగిస్తారనుకోలేదు. వాళ్ళని అలానే వదిలేయకూడదు, మన సంతోషాల్ని లాగేసుకున్న వాళ్ళని ఊరికే వదలకూడదు అంటాడు రామకృష్ణ. లేదు డాడ్, అస్సలు వదిలిపెట్టను, ఏం చేయాలో అది చేస్తాను. మీరు వాటి గురించి వదిలిపెట్టి హ్యాపీగా మీ మనవరాలతో ఎంజాయ్ చేయండి, మిగతావి నేను చూసుకుంటాను అంటాడు. అత్తమ్మ ముందు మీరు ఫ్రెష్ అయి తినండి, ఎప్పుడు తిన్నారో ఏంటో అంటుంది భూమి. మాకు ఆకలి కూడా వేయటం లేదు, నా బంగారాన్ని చూసి కడుపు నిండిపోయింది అంటుంది వసు.
మీ బంగారం ఎక్కడికి పోదత్తయ్యా, మీతోనే కదా ఉండేది, మీరు రండి ఫ్రెష్ అవ్వండి అని అనగానే వర్షాన్నెత్తుకుని రూమ్కి వెళ్తూ, అవును ఇంతకీ భవ్య ఎక్కడా? అత్తమ్మ తను కాలేజ్లో ఏదో రికార్డ్ సబ్మిట్ చేసేది ఉందని వెళ్ళింది, వచ్చేస్తుంది అని చెప్తుంది. రికార్డ్ కోసమా లేక విజయ్ కోసమా? ఏమో ఆకాష్ గారు, అది వచ్చాక మీరే అడిగి తెలుసుకోండి. మీ మరదలు గారిని మీరే అడుక్కోండి బాబు, మీ ఇద్దరి మధ్య నేను దూరను అంటుంది భూమి. ఈ విజయ్ ఎవరు? ఆకాష్ మన భవ్యకి కాబోయే భర్త డాడ్ అంటాడు. భవ్యకి అప్పుడే పెళ్ళా? హా మమ్మీ, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, కానీ పెళ్ళి ఇప్పుడే కాదు, టూ ఇయర్స్ తర్వాత. హో అలాగా అని వర్షాన్నెత్తుకొని వసుమతి రామకృష్ణ లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవుతుంటే భూమి వాళ్ళ కోసం వంట చేస్తుంది. కొద్దిసేపటికి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చి కూర్చుంటారు. అందరికీ వడ్డిస్తుంది భూమి. వర్ష కూడా నీట్గా నాప్కిన్ వేసి తినిపిస్తుంటే బుద్ధిగా కూర్చుని నాని తాతతో ముద్దుగా మాట్లాడుతూ తినేస్తుంది. వాళ్ళు కూడా ఇన్నేళ్ల తర్వాత కోడలి చేతితో చేసిన వంట తృప్తిగా కడుపు నిండా తినేస్తారు. అప్పుడే భవ్య కూడా వచ్చి వాళ్ళని పలకరిస్తుంది. భవ్య కూడా నాలుగు అక్షింతలు గట్టిగానే పడ్డాయి. మీ అక్క చెప్పకపోతే నువ్వన్నా చెప్పొచ్చు కదా అని. ఎలాగో వాళ్ళని కూల్ చేసి వాళ్ళతో మాట్లాడుతూ తను కూడా తినేసింది. నాని, మనం ఆకుందంతా, నీకు నా టాయ్స్ చూపిస్తాను, మరి మీ తాతకి చూపించవా అని అలిగినట్టు ఫేస్ పెడతాడు రామకృష్ణ. నాని తాతని చూడు ఫేస్ ఎలా పెట్టాడో అని కిలకిలా నవ్వేస్తుంది. మీ తాత అలానే చేస్తారా తల్లి, మనం ఆడుకుందాం అని వర్షనెత్తుకొని రూమ్కి వెళ్ళి వర్షతో ఆడుకుంటుంది. అది చూసిన రామకృష్ణ, మీ మమ్మీ కూడా చిన్నపిల్ల అయిపోయింది నా మనవరాల్ని చూసి అని రామకృష్ణ కూడా వెళ్ళి వాళ్ళతో జాయిన్ అవుతాడు. ముగ్గురు కలిసి లోకం మరిచి ఎంజాయ్ చేస్తున్నారు. వర్షాన్ని చూసిన ఆనందంలో వాళ్ళ వయసును కూడా మర్చిపోయారు. ఏంటి మర్దల్, నిజంగా కాలేజ్కి వెళ్ళావా లేకపోతే నా తమ్ముణ్ణి చూడటానికి వెళ్ళావా అని కళ్ళెగరేస్తూ అడుగుతాడు ఆకాష్. బావా అదేం లేదు, నిజంగా కాలేజ్కి వెళ్ళాను, అక్కడ కనిపిస్తే మాట్లాడేసి వచ్చాను అంతే అంటుంది భవ్య. నువ్వే నయం, మా తమ్ముడు లక్కీ, పెళ్ళి కాకముందే ఎంజాయ్ చేస్తున్నాడు. మీ అక్క ఉంది ఒత్తి ముద్దపప్పు రాక్షసి అని భూమిని చూస్తూ అంటాడు. అవునా బావా, మా అక్క ముద్దపప్పు అయితే వర్ష బంగారం ఎలా వచ్చింది బావా అని నవ్వుతుంది భవ్య. మీ అక్క అక్కడ చేసింది ఏం లేదు, ఏదో అన్నీ నేనే చేసుకున్నా అని చెప్తుంటే భవ్య భూమిని చూసి పడి పడి నవ్వుతుంటే చెల్లి ముందు అలా చెప్పేసరికి భూమికి కోపం వచ్చి, అసలు మీకు కొంచెం కూడా సిగ్గులేదు ఆకాష్ గారు, హవ్వ హవ్వ ఎవరైనా అలా చెప్తారా అని పిల్లోస్ తీసుకుని ఆకాష్ని కొడుతుంటే భవ్య నవ్వుతూ, మెల్లిగా ఎస్కేప్ అవుతుంది. ఆకాష్ని కొట్టి కొట్టి ఆయాసంతో ఆకాష్ మీద కూర్చొని, మీరింకోసారి అలా చెప్తే కొట్టడం కాదు కరిచేస్తాను ఏమనుకున్నారు అని వేలు చూపిస్తూ బెదిరిస్తుంది. భూమి వేలుని కొరికి కరిచేయటానికి నువ్వేమన్నా ఎలకవా కుక్కపిల్లవా అంటాడు ఆకాష్. అవును క్యూట్ బుజ్జి కుక్కపిల్లని అని క్యూట్గా చెప్తుంటే భూమి మూతి మీద ఒక్కటేసి, నీకంటే నా కూతురు నయం, కొంచెం మెచ్యూర్గా మాట్లాడుతుంది, కానీ నువ్వింకా చిన్నపిల్లలాగా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి చిన్నపిల్ల మాదిరి బిహేవ్ చేస్తున్నావు అంటాడు ఆకాష్. అని మూతి తిప్పి, మీ కూతుర్ని పెంచింది నేనే, అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి మహాప్రభు అంటుంది. గుర్తుంది మేడం, అన్నీ గుర్తున్నాయి అని భూమిని ఎత్తుకోబోతుంటే, ఏంటి ఎత్తుకొని ఎక్కడికి వెళ్ళేది, ఇది మన ఇల్లు కాదు సార్, పెద్దగా ఉండటానికి ఉన్నవి రెండే రూమ్స్, ఒకదానిలో అత్తయ్య మామయ్య వర్ష ఉన్నారు, ఇంకో రూమ్లో భవ్య ఉంది అంటుంది భూమి. మర్చిపోయాను, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతే ఇంటికి వెళ్ళిపోదాం, నీతో కొన్ని డేస్ ప్రశాంతంగా ఉండాలనుంది, నిన్ను చాలా మిస్ అయ్యాను, ఒక వన్ వీక్ నువ్వు నేను అంతే, ఈ ప్రపంచంతో పని లేకుండా ఉండాలి అనుందిరా అని అంటాడు ఆకాష్. ఆకాష్ని చూస్తేనే తెలుస్తుంది తనని ఎంత మిస్ అయ్యాడో. తప్పకుండా ఆకాష్ గారు, నా టైం మొత్తం మీకే. ఎలాగూ అత్తమ్మ మావయ్య వాళ్ళు కొన్ని రోజులు వర్షాన్ని అస్సలు వదిలిపెట్టరు, మన దగ్గర కూడా వదిలిపెట్టరు. చాలా మిస్ అయ్యారు కదా, వాళ్ళు వర్షాన్ని చూసుకుంటారు. వర్ష కూడా పెద్దగా ఉంది, తను వాళ్ళతో ఉండగలదు. నేను మీతోనే ఉంటాను సరేనా అని ఆకాష్ని గట్టిగా హక్ చేసుకుంటుంది. వీళ్ళు వీళ్ళ ప్రపంచంలో ఉంటే వర్షతో ఆడుతూ వాళ్ళు వాళ్ళ ప్రపంచంలో ఉన్నారు. అక్కడ భవ్య కూడా విజయ్తో మాట్లాడుతూ వాళ్ళ ప్రేమ ముచ్చట్లతో వాళ్ళ ప్రపంచంలో మునిగిపోయారు. ఆ తర్వాత కట్ చేస్తే అక్కడ ఇండియాలో చూద్దాం రండి. ఫ్లవర్ వాస్ బల్లును పగిలిన శబ్దం విని, ఏంటి ధీరజ్ ఇది, ఎందుకు పగలగొట్టావు? మమ్మీ నువ్వు లోపలికి వెళ్ళు, నీకు చెప్పిన వేస్ట్. డాడ్ ఎక్కడా? మీ డాడీ ఊరు వెళ్ళాడు. అసలేంటి నీ ప్రాబ్లం అని అడుగుతుంది. ఇంకేంటి అని అడుగుతున్నావు? అక్కడ వాళ్ళు మళ్ళీ కలిసిపోయారు. నేనెంత కష్టపడి పక్కా ప్లాన్ వేసి వాళ్ళని దూరం చేస్తే వాళ్ళు మళ్ళీ కలిసిపోయి హ్యాపీగా ఉన్నారు. నేను చేసింది మొత్తం వృధా అయిపోయింది. ధీరజ్, నువ్వు ఇప్పటికైనా మారు. ఇప్పటికే నువ్వు చాలా తప్పులు చేశావు. అయినా తల్లిగా కడుపులో పెట్టుకున్నా, కానీ ఇక చాలు. ఎప్పుడు మంచి మంచి అవుతుంది, ఎప్పటికైనా అదే గెలుస్తుంది అని అంటుంది ధీరజ్ వాళ్ళ అమ్మ. నువ్వు అసలు మా అమ్మవేనా? నాకు సపోర్ట్ చేయకుండా ఎవరికో సపోర్ట్ చేసి మాట్లాడతావు అంటాడు ధీరజ్. అమ్మని కాబట్టే ఇలా మాట్లాడుతున్నా. నా కొడుకు మంచిగా ఉండాలని ఆశపడుతున్నా. కానీ ఏం లాభం, నువ్వు రోజు రోజుకి ఇలా తయారవుతున్నావు. అయినా నీది కాదు తప్పు, నిన్నిలా మార్చిన మీ నాన్న అనాలి అని చిరాక లోపలికి వెళ్ళిపోతుంది. అదేం పట్టించుకోకుండా మళ్ళీ ఏం చేయాలి అని ఆలోచనలో పడ్డాడు ధీరజ్. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.